నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఇన్సోమ్నియా సమస్యతో మీరు ఎప్పుడో చెప్పారు 100లో ఒక 70% మందికి అసలు నిద్రే పట్టట్లేదు పడుకుంటే అని చెప్పి.
అయ్యా. అవునమ్మా.
ఒకవేళ పడుకున్నా కూడా గురక సమస్య అనేది వస్తుంది.
అవునమ్మా.
అసలు గురక అనేది ఎందుకు వస్తుందో ఒకసారి ప్రేక్షకులు చెప్తారా?
గాలి ప్రయాణం ఇరుకు మార్గంలో నుంచి వెళ్ళేసరికి శబ్దం ఎక్కువ విడుదలవుతుంది. అంటే గాలి ప్రయాణించే మార్గం కాస్త వెడల్పుగా ఉండవలసిన రీతిలో ఉన్నప్పుడు గాలి బాగా ఫ్రీగా వెళుతుంది కాబట్టి శబ్దం రాదు. గాలి వెళ్ళే మార్గం ఇరుకైనప్పుడు ఆ సందులో నుంచి గాలి వెళ్ళినప్పుడు శబ్దం విడుదలవటం ఎక్కువగా ఉంటుంది. అని గాలి ఊదామనుకోండి, పెద్ద ఎక్కువ సౌండ్ రాలా, కొంచెం వచ్చింది.
అవును.
అదే పొయ్యి ఊదే గొట్టం తీసుకుని దాన్ని పెట్టి ఇట్లా ఊదామనుకోండి, ఇది డిస్ట్రిబ్యూట్ అయింది మామూలుగా ఊదినప్పుడు. అదే గొట్టంలో సన్నటి ద్వారం గుండా వెళ్ళేసరికి ఆటోమేటిక్గా శబ్దం.
అవును, సౌండ్ ఎక్కువ వస్తుంది.
అదే ఫ్లూట్లో లేకపోతే బోర్లోనో అట్లా ఊదితే ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇంకా ఎక్కువ వస్తుంది.
అది ఇంకా ఇరుకు సన్నటి మార్గం గుండా వెళుతుంది.
అవును.
అందుకని గాలి ప్రయాణించే మార్గం అవరోధం కలిగి ఇరుకయ్యే కొద్దీ శబ్దం పెరుగుతుంది. ఆ ఇరుకు మార్గం యొక్క స్థితిని బట్టి శబ్దాలు రకరకాలుగా మారుతూ ఉంటాయి.
అవును, అందుకే ఒక్కొక్కరికి
అందుకని ఒక్కొక్క వాయిద్యానికి ఒక్కొక్క సౌండ్ వచ్చి ఇంకొక వాయిద్యానికి ఇంకో సౌండ్ వచ్చినట్టు ఒకళ్ళ గురక సౌండ్ ఇంకొకరితో సంబంధం ఉండదు.
<laughs> ఉండకుండా వస్తుంది. అవును. అంటే డాక్టర్ గారు, ఇప్పుడు గురక అనేది ఒక జబ్బుగా పరిగణించవచ్చా లేదా అన్న విషయం పైన మాట్లాడుకునే ముందు అసలు ఈ గురక అన్నది మీరు చెప్పినట్టుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వస్తూ ఉంటుంది కదా. ఈ గొట్టంలో సాధారణంగా ఏం అడ్డుపడితే గురక అనేది వస్తుందంటారు?
కొంతమందికి ఈ ముక్కు భాగంలోను గొంతు భాగంలోను కొన్ని కఫాలు శ్లేష్మాలు అడ్డుపడి గాలికి అవరోధం కలిగిస్తూ ఉంటాయి ప్రయాణం జరగటానికి.
ఓకే.
సన్నగా ఉన్న వీళ్ళకి కొంచెం పిల్లల కానించి పెద్దల వరకు ఈ శ్వాస సంబంధమైన సమస్యలు ఉన్న వాళ్ళకి వస్తూ ఉంటుంది,
అంటే జలుబు ఉన్నప్పుడు అందుకే చాలామంది గురక వస్తూ ఉంటుంది.
గురక వస్తూ ఉంటుంది. కఫాలు ఉన్నప్పుడు కూడా తప్పదమ్మా.
అవును.
లావైన వారికి ఎందుకు ఎక్కువ వస్తుందంటే, లావైన వారికి ఈ నోట్లో ఉండే కొండనాలిక భాగం కూడా కొవ్వు పట్టేస్తుంది. గాలి వెళ్ళే గొంతులో మార్గాల ప్రాంతంలో కూడా కొవ్వు పట్టేస్తుంది.
ఓకే.
అక్కడ కూడా లావు అవుతుంటాయి. లావు అయ్యేసరికి మార్గం ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
అందుకని గాలి ప్రయాణించే మార్గం సైజు తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా లావై కొవ్వు ఎక్కువ పేరుకుపోతే డొంక రోడ్లా నేరోగా అయిపోతుంది. ఆ నేరోలో గాలి శబ్దం ఎక్కువ విడుదలవటానికి కారణాలు అవుతుంది అన్నమాట.
అంటే ఇది కూడా ఒక జబ్బే అంటారా?
జబ్బు కాని జబ్బు, జబ్బు ఎవరికి వస్తే బాధ వాళ్ళకు ఉండదండి. జబ్బు ఒకళ్ళకి వస్తే బాధ పక్కోళ్ళకి.
వాళ్ళ పక్కన ఉంటుంది. అవును.
అదే గురక జబ్బు. ఇది ప్రాణాలు కూడా తీస్తుంది. నిద్దట్లో కొంతమంది చచ్చిపోతారండి కేవలం గురక వల్ల. ఏదో సౌండ్ వస్తే వచ్చిందిలే, నాదేం పోయింది, నాకు కాదు కదా ఇబ్బంది అని ఆయన పెద్ద పట్టించుకోడు.
అవును.
పాపం ప్రాబ్లం అంతా ఇంట్లో వాళ్ళ ఆవిడికే, పిల్లలకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి తప్పదన్నమాట.
మరి గురక అన్నది ఎలాంటి సమస్యలు ఎక్కువ ఉన్న వాళ్ళకు వస్తుంది అని తెలుసుకునే ముందు గురక, పిల్లి కూతలు రెండు ఒకటే కారణం వల్ల వస్తాయా?
పిల్లి కోతలు అనేవి గొంతులో కఫాలు ఉన్నప్పుడు వచ్చే సమస్య అమ్మ.
ముక్కులో జలుబు ఉన్నప్పుడు అది వేరు, గొంతులో కఫాలు ఉన్నప్పుడు పిల్లలకి ఆస్తమా జబ్బులు ఉన్న వారికి వీళ్ళకి వచ్చేది ఆ గొంతులో గాలి మార్గం దగ్గర ఈ మాట స్వరపేటిక దగ్గర కఫాలు చేరి దానికి అవరోధం కలిగిస్తుంటాయి అన్నమాట. దానికి పిల్లి కోతలు వస్తూ ఉంటాయి.
అందుకని సౌండ్ అలా పేలగా వస్తూ ఉంటుంది.
ఆ పిల్లి కోతలు ఆ కఫం తగ్గాక మళ్ళీ తగ్గిపోతాయి.
అవును,
అది ఎప్పటి సమస్య కాదు. ఈ గురక అనేది పర్మనెంట్ సమస్యగా ఉంటుందన్నమాట.
పర్మనెంట్ సమస్యలా. అవును. మరి మాకు తెలిసిందల్లా కేవలం బాగా లావు ఉన్న వాళ్ళకి గురక సమస్య ఉంటుంది అని. లావు ఉన్న వాళ్ళకే కాకుండా ఇతరులకు కూడా గురక సమస్య వచ్చే అవకాశం ఉంటుందా?
కొంతమందికమ్మా కొన్ని రకాల సైనస్ కంప్లైంట్లుండి కొంత గాలి వెళ్ళే మార్గాల అవరోధాలు ఇలాంటివన్నీ ఉన్నవారికి సన్నటి వారికి కూడా గురకొచ్చే అవకాశం ఉంటుందమ్మా.
అవును. ఓకే.
కేవలం లావు బొజ్జున్న వారికనే కాకుండా వీళ్ళకి కూడా ఉంటుంది.
కాకుండా. ఓకే. మరి డాక్టర్ గారు, ఇందాక మీరు గురక అన్నది ఒక జబ్బు, అది కూడా ప్రాణాంతకమైన జబ్బు అని చెప్పారు కదా, చాలా మందిలో ప్రాణాలు తీస్తుంది అని చెప్పి.
అవునమ్మా,
ఈ కేసులు చాలా తక్కువ వింటూ ఉంటాం మనం, గురక వల్ల ప్రాణాలు పోవడం అనేది. అలా ఎందుకు జరుగుతుందంటారు?
అవునమ్మా. కొంతమంది ఏదో 120, 130, 140 కేజీలు ఇట్లా అంతకంటే పైబడి బరువు ఉంటారు. వీళ్ళకి కాళ్ళు చేతులు ఇవన్నీ సన్నగానే ఉంటాయి, కానీ కొంతమందికి బొజ్జు మాత్రం బాగా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
ఈ బొజ్జు ఎక్కువ ఉండేవారికి గురక మరీ ఎక్కువ వస్తుంది. ఊపిరితిత్తుల మీద పొట్ట ప్రెషర్ పడి మరీ గాలి ఎక్కడం కూడా తగ్గిపోతుంది.
ఓకే.
పైగా ఇంతలా శరీరానికి ప్రాణవాయువు ఎక్కువ కావాలి. అందుకని ఈ కొవ్వు ఎక్కువ ఉన్న వాళ్ళకి గొంతులు అవరోధాలు వచ్చేసి నేరో అవుతాయి అన్నాం కదా, ఆ ఇరుకు మార్గంలో వెళ్ళే గాలి ఇంత శరీరానికి చాలదు.
అవును.
ఇప్పుడు నా 56 కేజీల బరువుకి నా 2 లంగ్స్ గాలిని సప్లై చేయడానికి డిజైన్ చేయబడ్డాయి.
అవును.
నేను 58 వరకు ఉండొచ్చు, కానీ 56, 57 మెయింటైన్ చేస్తాను. నేను 120 కేజీలు అయ్యా అంటే ఈ 2 లంగ్స్ బదులు 4 లంగ్స్ అందిస్తే కానీ ఇంత శరీరానికి ప్రాణవాయువు చాలదు.
అవసరం ఉంటాయి, శరీరం ఉండదు.
4 లంగ్స్ చేయాల్సిన పనిని 2 లంగ్సే అందించాలి ఇప్పుడు. అందుకని వీళ్ళకి గాలి గురక వచ్చినప్పుడు కూడా వీళ్ళ పడుకున్నప్పుడు అన్నప్పుడు కొండనాలికి కూడా కొంచెం వాలుతుందండి. అసలే గాలి మార్గం నేరోగా ఉంది, పడుకున్నప్పుడు ఈ కొండనాలిక భాగం కూడా ఏమవుతుంది, అట్లా వాలుతుంది.
అవును.
వాలేసరికి గాలి మార్గం ఇంకొంత దిగుతుంది, గాలి మార్గానికి కొండనాలిక కొంత అడ్డుపడుతుంది.
దిగుతుంది కింద. అవును.
అడ్డయ్యేసరికి ఇంకా గాలి చాలదు. అందుకని వీళ్ళకి నిద్ర పట్టక పట్టక పట్టిన తర్వాత శరీరానికి ప్రాణవాయువు నిద్రలో చాలదు. అందుకని నిద్ర పట్టేసరికి చాలా మజిల్స్ ఈ గొంతు భాగంలో కూడా రిలాక్స్ అవుతాయి.
రిలాక్స్ అయిపోతాయి.
రిలాక్స్ అయ్యి ఇంకా గాలిని పుష్ చేసే మెకానిజం కొద్దిగా స్లో డౌన్ అయిపోతుంది.
స్లో డౌన్ చేస్తాయి.
అందుకని ప్రాణవాయువు వీళ్ళకి చాలక ఒక్కసారి బాడీ ఎక్కువ ఆక్సిజన్ కావాలని పైనుంచి ఉలిక్కి పడితే ఎట్లా అట్లా టక్కన అట్లా లేపేస్తుంది.
ఉలిక్కి పడలేస్తాం.
గాలి చాలట్లేదు చచ్చిపోతావులే అన్నట్టు. అందుకని సడన్గా ఉలిక్కిపడి లెగుస్తారు. ఒక్కొక్కసారి ఇలాంటి ప్రమాదం ఉన్న వ్యక్తులు ఆల్కహాల్ తాగి పడుకుంటారు.
ఆల్కహాల్ తాగి పడుకున్నప్పుడు ఆక్సిజన్ ఇట్లా తగ్గిపోతుంది మిడ్ నైట్. తగ్గినప్పుడు శరీరం ఏం చేస్తుంది, నాకు ఆక్సిజన్ చాలట్లేదు నువ్వు లేవు అని సిగ్నల్ పంపిస్తుంది.
సిగ్నల్ పంపిస్తుంది.
కానీ మత్తులో పడుకోవటం వల్ల వీళ్ళకి మెలకువ రాదేక, ఆక్సిజన్ తగ్గి తగ్గి చచ్చిపోతారు కొంతమంది. అందుకని ఇట్లాంటి స్లీప్ యాప్నియా సమస్య ఉండి నిద్రలో ఉలిక్కిపడి లేచేవారు అస్సలు ఆల్కహాల్ తాగకూడదు. తాగారా ప్రాణం మీదకి వస్తుంది.
అవును.
అందుకని వీళ్ళకి స్లీప్ యాప్ మిషన్ పెడతారు. ఇట్లా మధ్య మధ్యలో ఉలిక్కిపడి లేచే వాళ్ళందరికీ ఇట్లా వస్తున్నదని డాక్టర్ దగ్గర చెప్తే ఆ మిషను ఇక ఏం చేస్తుందంటే గాలి తోస్తూ ఉంటుంది మన సంబంధం లేకుండా, అందుకని ఫోర్స్గా తోసేస్తూ ఉంటుంది. డాక్టర్ కంపల్సరీ మిషన్ ఎక్కడికి వెళ్ళి ఆ మిషన్ పట్టుకెళ్ళాల్సిందే వీళ్ళు.
అవును.
ఎందుకంటే ఆక్సిజన్ తగ్గుతున్నప్పుడు కొన్ని నోరు తెరిచి కూడా గాలి తీసుకుంటారు. ఇటు ముక్కు నోరు ఎన్ని తెరిచి గాలి వెళ్ళినా వాళ్ళకి చాలు. అలాంటప్పుడు ఒక్కసారి అట్లాంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి.
మరి డాక్టర్ గారు, ఇప్పటికిప్పుడు బరువు తగ్గించుకోవాలంటే చాలా కష్టము.
టైం పడుతుంది.
ఇంకా రొంప, జలుబు ఇవంటారా ఈవెన్చువల్గా తగ్గుతాయి కాబట్టి అది పెద్ద సమస్య కాదు మనకి.
అవునమ్మా,
గురకను త్వరగా తగ్గించుకోవాలంటే ప్రకృతి వైద్య విధానంలో ఏమన్నా పరిష్కారం ఉందా?
చాలా బెస్ట్ చిట్కా ఉందమ్మా. ఏ డాక్టరు ఇది చెప్పరు, కానీ బాగా ఉపయోగపడే ప్రాక్టికల్ చిట్కా నేను ఒకటి చెప్తాను.
ఓకే.
నేను కొన్ని వేల వేల మందికి ఈ చిట్కా అందించినది అనమాట. మన ఆశ్రమానికి కూడా వస్తారు. ఈ టెక్నిక్ ఇక్కడ అందరికీ అప్లై చేస్తాం. గురకున్న లేకపోయినా కామన్.
కామన్.
గురకున్న వాళ్ళందరికీ 5-6 రోజులు వారం రోజుల్లోనే వాళ్ళ ఆవిడొచ్చి చెప్తారు, పెళ్ళైన కాడి నుంచి వస్తున్నానండి, ఈ వారం రోజుల నుంచి నేను హాయిగా నిద్రపోతున్నానండి, ఆశ్రమానికి వచ్చాక గురక 50% పైన తగ్గిపోయిందని వారం 10 రోజులు అంటారు.
<laughs> అవును.
కారణం ఏంటంటే ఇక్కడ సాయంకాలం 5:30-6 గంటలకల్లా ఆహారం పెట్టేస్తాం. ఇక్కడ 6 గంటలకు ఆహారం తినేటప్పుడు కూడా న్యాచురల్ ఫుడ్ పెడతాం.
ఓకే.
ఇక్కడ పండ్లు, సాలడ్స్, ఫ్రూట్స్ ఇట్లాంటి స్ప్రౌట్స్ ఇవే పెడతారు సాయంకాలం మన ఆశ్రమంలో. ఇవి తిన్నందుకు తేలిగ్గా అరిగిపోతాయి. వీటికి అరిగించుకోవడానికి ప్రాణవాయువు ఎక్కువ అక్కర్లా.
ఓకే.
ప్లస్ 6ంటికే తిన్నందుకు పడుకునే సమయానికి పొట్ట ఖాళీ అవుతుంది. పొట్ట ఖాళీగా ఉంటే లంగ్స్ మీద పడదు. లంగ్స్ మీద పొట్ట ప్రెషర్ పడిపోతే లంగ్స్ నిండుగా గాలి ఎక్కడానికి అవకాశం కలుగుతుంది. అందుకని అదే రాత్రి 10ంటికి మీరు ఉడికిన ఆహారం తిని పడుకున్నారనుకోండి, ఉడికిన ఆహారం అరగటానికి 30% ప్రాణవాయువు ఎక్కువ కావాలి. ఆహారం పొట్టలో పడి ఆ పొట్ట ప్రెషర్ వచ్చి లంగ్స్ మీద పడుతుంది.
పడుతుంది.
లంగ్స్ 20-30% నొక్కబడతాయి. అసలే గాలి చాలలా, పొట్టెలి సగం నొక్కి ఇంకా గాలి ఇంకా తగ్గుతుంది.
అవును.
పైగా ఆక్సిజన్ డిమాండ్ ఇంకా తిని పడుకోవడం వల్ల ఇంకా పెరుగుతున్నది.
పెరుగుతుంది.
అందుకని ట్రబుల్ పెరుగుతుంది. పెందలకడే న్యాచురల్ ఫుడ్ 6ంటికల్లా తినేసేసి వెల్లకెళ్ళి అసలు పడుకోకూడదు. వీళ్ళు కుడి పక్క కానీ వెడం పక్క కానీ ఒక సైడ్కి తిరిగి పడుకోవాలి. ఇలా చేస్తూ రోజు ప్రాణాయామం 25 నిమిషాలు ప్రొద్దున, 20-20 నిమిషాలు సాయంకాలం చేస్తే గురక 10-15 రోజుల్లోనే సకానికి పైగా వీళ్ళకి తగ్గుతుంది.
ఓకే.
ఉలిక్కిపడి లేచే వాళ్ళు కూడా లేకుండా నిద్రపోతారు.
ఓకే.
మిషన్ పెట్టుకున్న వాళ్ళు కూడా మన పద్ధతి కొంచెం ఫాలో అయ్యి వెయిట్ తగ్గే మార్గాలు మొదలెడితే కంప్లీట్గా 10-20 రోజులు వారం రోజులు మిషన్ కూడా తీసేస్తారు మన దగ్గర.
తీసేస్తా.